ఓకే, నమస్తే బ్రదర్.
నమస్తే భయ్యా.
మరి ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో గత 10 ఏళ్ళుగా అభివృద్ధి అనేది ఏం జరిగిందంటే ఏం జరిగింది అనుకోవచ్చు మరి?
భయ్యా, అభివృద్ధి విషయానికి వస్తే శూన్యం. అభివృద్ధి విషయానికి వస్తే కేసీఆర్ కుటుంబానికి నలుగురికి మాత్రమే అభివృద్ధి, తెలంగాణ ప్రజలకు అభివృద్ధి కాదు.
ఓకే.
అభివృద్ధి అనేది మొత్తం ఈ రాష్ట్రంలో శూన్యం. విద్య, వైద్యం, రవాణా, రక్షణ ఏ విషయంలో చూసినా కూడా మొత్తం శూన్యమే. అభివృద్ధి అనేది లేదు. కేసీఆర్ అనేది ఖచ్చితంగా ఓడిపోవాలి. కేసీఆర్ను ఓడగొట్టాలనే ఉద్దేశంతోనే ఒక నిరుద్యోగిగా ఈ గజ్వేల్ గడ్డ మీదకి వచ్చి మేము కేసీఆర్కి వ్యతిరేకంగా బీజేపీకి సపోర్ట్ చేస్తూ బీజేపీకి ఓటేసి గెలిపియండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం.
Okay.
ఈరోజు వస్తే 6%కి వచ్చింది. అంటే విద్యకు కేటాయించేటటువంటి బడ్జెట్ తగ్గాలనా పెరగాలనా అనేది ముఖ్యమంత్రి ఒకసారి ఆలోచించాలి. తగ్గిందంటే ఇది అభివృద్ధి చెందినట్లనా లేకపోతే శూన్యమైనట్టనా అనేది కూడా కేసీఆర్ ఒకసారి ఆలోచించాలి.
Okay.
రెండో విషయం, కేసీఆర్ ఇక్కడ నూతనంగా బస్టాండ్ నిర్మించిండు. గజ్వేల్ పట్టణానికి 5 కిలోమీటర్ల దూరం ఉంది. ఇంకొక దౌర్భాగ్యం ఏంటంటే మొన్నటి వరకు గజ్వేల్ పట్టణంలో బస్టాండ్ లేదు, ఒక రేకుల షెడ్ ఉండేది. రాష్ట్రానికి ముఖ్యమంత్రి పెద్ద దిక్కు ఇగో ఇదే గజ్వేల్ ఉన్నటువంటి వ్యక్తి. మరి ఇక్కడ బస్టాండ్ లేదంటే, ఇదే గజ్వేల్లో బస్టాండ్ లేకున్నటువంటి స్థితిలో ఉందంటే మరి ఏం అభివృద్ధి చెందిందో ఒకసారి కేసీఆర్ ఆలోచించాలి.
Okay.
మళ్ళీ నిరుద్యోగుల విషయానికి వస్తే కొత్త ఉద్యోగాలు సృష్టించుడు ఎంటకెళ్ళి ఉన్న ఉద్యోగాలు భర్తీ చేస్తలే. గ్రూప్ 2 ఎగ్జామ్, గ్రూప్ 1, గ్రూప్ 4 ఇవన్నీ ఎగ్జామ్స్ ఎన్నెన్నిసార్లు రాసిరో ఒకసారి చూడాలి. అంటే ఇది అభివృద్ధా లేకపోతే వీళ్ళ అహంకారానికి, వీళ్ళ అహంకార ధోరణికి, నిర్లక్ష్య ధోరణికి కారణాల కారణభూతులో వీళ్ళు ఒకసారి ఆలోచించాలి. ఇది కూడా అభివృద్ధి అంటారేమని చెప్పేసి ఆలోచించాలి.
Okay.
అమ్మాయిలకు రక్షణ లేదు. వీళ్ళ కార్యకర్తలు లేదా వీళ్ళ రాజకీయ నాయకులకి ఏదైనా ఇబ్బంది ఉందంటే రొయ్యున దమ్ము బట్టి ఉరుకుతారు.
Okay.
మొన్న ఇక్కడ ఓ స్థానిక ఎంపీ వారికి ఎవరో కత్తితో పొడిచి అనగానే రొయ్యున మా మంత్రి హరీష్ రావు గారు ఉరికిర్రు. మరి గట్లనే మళ్ళీ పల్లవి అనే ఒక అమ్మాయి చచ్చిపోతే ఏదో రంకు ఉంది అందుకని సూసైడ్ చేసుకుంది, ఆమె ఒక పోరాడితో లవ్ చేసింది, వంతో తిరిగింది, అందుకే చచ్చిపోయిందని అన్నారు. మరి ఆడ పోయి విషయం ఏందో తెలుసుకోవాలి కదా. సరే ఈమె తప్పు చేసింది, తర్వాత ఎందుకు పిలిపించుకొని ప్రగతి భవన్లో మాట్లాడిరు మా కేటీఆర్ గారు? అది ఎందుకు ఆలోచించారు? ఎందుకు డబ్బులు ఇస్తామని చెప్పిర్రు? ఎందుకు వాళ్ళ తమ్ముడికి ఉద్యోగం ఇస్తామని చెప్పిర్రు? దీన్ని కూడా అభివృద్ధి అంటారా? ముందు ఒక మాట, తర్వాత ఇంకొక మాట. ఇంట్లో నుంచి ఎత్తుకోపోయారు రాత్రి రాత్రి, ఇది కూడా అభివృద్ధి నా? రాత్రులు రాత్రులు ఎత్తుకపోవడం ఇదే నా అభివృద్ధి అని చెప్పేసి నేను ఒక నిరుద్యోగిగా ప్రశ్నిస్తా ఉన్నా. కేసీఆర్ను ఓడగొట్టాలి, తెలంగాణని కాపాడుకోవాలి. 3 లక్షల కోట్ల అప్పు ఈరోజు తెలంగాణ ప్రజల మీద ఉంది. నేడు ఎవరైతే ఒక పిల్ల పుట్టబోతుందో, పిల్లగాడు పుట్టబోతుందో, వాడు పుట్టక ముందే వాడి పేరు మీద 1 లక్ష రూపాయల అప్పు ఉంది. ఆ స్థితిలో తెలంగాణను పడేసారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు 1,00,000 కోట్ల రూపాయల బడ్జెట్ మన దగ్గర మిగులు బడ్జెట్ ఉంది. ఈరోజు 3 లక్షలు అప్పులో ఉన్నాం అంటే ఇది అభివృద్ధా? అప్పు చేయడం అభివృద్ధి అని చెప్పేసి మేము కేసీఆర్ గారిని ప్రశ్నిస్తున్నాం. గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, తప్పకుండా ఈ కేసీఆర్ ఓడగొట్టండి. కేసీఆర్ ఓడగొడితేనే తెలంగాణ బాగుపడుతుందని చెప్పేసి మేమందరికీ పాదాభివందనాలు చేసి గారి అడుగుతూ ఉన్నాం. ఈ ఒక్కసారి వేరే వారికి అవకాశం ఇవ్వండి. మేము బీజేపీకి వేయమని ఫస్ట్ విజ్ఞప్తి ఇస్తున్నాం. ఒకవేళ మీరు బీజేపీని గెలిపించకపోయినప్పటికీ వేరే ఏదన్నా పార్టీకి అవకాశం ఇవ్వండి, కానీ కేసీఆర్ని మాత్రం ఖచ్చితంగా ఓడగొట్టాలి. వాళ్ళ బిడ్డకి ఎంపీ అనే ఒక ఉద్యోగం పోతే ఎమ్మెల్సీ అనే ఉద్యోగం ఇచ్చిండు. మరి ఇక్కడ ఉన్నటువంటి నిరుపేద విద్యార్థులు 30 లక్షల మంది రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. నేను పీజీ చేసిన, బీఎడ్ చేసిన, ప్రస్తుతం ఎంఈడి కోసం చూస్తూ ఉన్నా, రెండు రెండు డిగ్రీలు. ఎంతకాలం అంటూ వెయిట్ చేయాలి? కొత్త ఉద్యోగాలు సృష్టిస్తలే. ఏమన్నంటే మొన్న కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు, ఒక 100 మంది వాళ్ళేం నిరుద్యోగులు కాదు, నిజమైనటువంటి నిరుద్యోగులు కాదు, ఎవరో బయట ఉద్యోగం చేసుకునేటటువంటి కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీలను తెచ్చుకుని కూర్చోబెట్టుకొని మాట్లాడి. కరెక్ట్ మీరు పని చేసి ఉంటే వాళ్ళతో కూర్చొని మాట్లాడాల్సినటువంటి అవసరం కేటీఆర్ గారికి వస్తుండేనా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మాది సంగారెడ్డి, సంగారెడ్డి నుంచి చాలా నిధులను ఇక్కడ తెచ్చుకున్నారు. మరి మా సంగారెడ్డి ప్రజలు ఏమైపోవాలి? మా సంగారెడ్డికి వచ్చినటువంటి మెడికల్ కాలేజీని తీసుకుపోయి సిద్దిపేటలో పెట్టిర్రు. ఆ తర్వాత మళ్ళీ అక్కడ వాళ్ళు ఫైట్ చేస్తే తర్వాత ఇచ్చిర్రు. ఈ మాదిరి సంగారెడ్డి నిధులు తెచ్చుకొని కూడా ఇక్కడ డెవలప్ చేసుకుర్రు. మరి సంగారెడ్డి డెవలప్ చేద్దా? సంగారెడ్డి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మొత్తం తెలంగాణ నాశనం కావడానికి ముఖ్య కారకులు కేసీఆర్ గారు. ఈ తెలంగాణ ప్రజల యొక్క కడుపు నొప్పి తెలవాలి అంటే కేసీఆర్ను ఓడగొట్టాలి. కేసీఆర్ అయితే ఎప్పుడు ఓడిపోతాడో అప్పుడు ఓటమి అంటే ఏంది, లేకపోతే విఫలమైతే ఆ బాధ ఎట్లుంటుంది అనేది కేసీఆర్కి తెలుస్తుంది.
ఓకే.